జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు ఫిబ్రవరి 1వ తారీఖు మాఘ పౌర్ణమి. మాఘ పౌర్ణమి కథ ఎవరైతే వింటారో వాళ్ళ జీవితాలలో సకల శుభాలు కూడా కలుగును. మరి మాఘ పౌర్ణమి కథ గురించి విందామా? మాఘ పౌర్ణమి ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. పురాణాల ప్రకారం మాఘమాసంలో దేవతలు, గంధర్వులు, యక్షులు భూలోకానికి దిగివచ్చి గంగా, యమున, గోదావరి, కృష్ణ, కావేరి, నర్మదా, సింధు లాంటి పవిత్రమైన నదుల్లో స్నానం ఆచరిస్తారట. అంతటి విశిష్టత ఉన్న ఈ మాఘ పౌర్ణమి రోజు ఈ కథను విన్నా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు నశించిపోతాయి. కోటి జన్మల పుణ్యము అనేది లభిస్తుంది. అంతటి మాఘ పౌర్ణమి మహిమను తెలిపే ఒక అద్భుతమైన కథ ఉంది. ఆ కథను మనం ఇప్పుడు తెలుసుకుందాము. కథలోకి వెళ్లే ముందు ఒక చిన్న లైక్ ఇచ్చి జై వారాహి అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ మా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక మాఘ పౌర్ణమి కథ. పూర్వం నర్మదా నదికి తీర ప్రాంతంలో కాంచీపురం అనే ఒక నగరం ఉండేది. ఆ నగరంలో ధనేశ్వరుడు అనే బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. పేరుకి ఇతడు బ్రాహ్మణుడే అయినా సరే ఇతడి ప్రవర్తన మాత్రం అత్యంత హీనాతిహీనంగా ఉండేది. బ్రాహ్మణ ధర్మాలైనటువంటి వేద అధ్యాయాలు, పూజలు చేయడం, సత్యాన్ని పలకడం, సంధ్యావందనాలు చేయడం లాంటి పనులను ఏనాడో వదిలేశాడు ఈ క్రూరుడు. అతను దొంగతనాలు చేస్తూ పరుల సొమ్మును దోచుకుంటూ జీవితాన్ని గడిపేవాడు. అంతేకాదు, దొంగతనంగా జంతువుల యొక్క చర్మాన్ని, మాంసాన్ని అమ్మేసుకుంటూ అమాయకమైన ప్రజలను నమ్మించి మోసం చేసి ఇతరుల యొక్క ధనాన్ని అపహరించుకొని పోయేవాడు. ఎప్పుడూ కూడా అబద్ధాలు అనేవి చెప్పడం, జూదం అనేది ఆడడం, మద్యాన్ని సేవించడం, యుక్తాయుక్త విచక్షణ లేక హీనాతిహీనంగా ప్రవర్తించడం, పరులను హింసించడం అతని నిత్యకృత్యాలుగా మారిపోయాయి. అతనికి దైవిక భక్తి లేదు సరికదా, కనీసము పాపం చేస్తున్నామనే భయం కూడా అతనికి లేదు.
అలా అతని జీవితం ఒక పాపాల పుట్టలా మారిపోయింది. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత ఒకసారి క్రూరమైన ఈ ధనేశ్వరుడు వ్యాపారం చేసుకోవాలి అనే ఆలోచనతో కొన్ని వస్తువులను తీసుకొని అమ్ముకోవడానికి నది ఒడ్డున ఉన్న మహిష్మతి అనే నగరానికి తీసుకువెళ్ళాడు. అది మాఘమాసం. మహిష్మతి నగరం నర్మదా నదికి తీర ప్రాంతం. దాంతో ఈ నగరానికి దేశంలోని నలుమూలల నుండి వేలాది మంది భక్తులు, సాధువులు, ఋషిపుంగవులు తరలి వస్తున్నారు. నది ఒడ్డున భక్తులు గుంపులు గుంపులుగా చేరి తెల్లవారుజామునే పవిత్ర స్నానాలు చేయడం, దానితో పాటు విష్ణు సహస్రనామాన్ని పఠిస్తూ పేదలకు వస్త్రదానాలు చేయడం ధనేశ్వరుడు గమనించాడు. కానీ అతని మనసు ఏమాత్రమూ మారలేదు. అంతేగాక ఈ భక్తులు ఎంతటి పిచ్చివాళ్ళు, అనవసరంగా పొద్దు పొద్దునే లేచి చల్లటి నీటిలో స్నానం చేసి విష్ణు సహస్రనామాన్ని పఠించి దాన ధర్మాలు చేయడం ఎందుకు, ఇంతటి మూర్ఖులు, ఏమిటి ఈ భక్తులు, ఎంతటి మూర్ఖులు ఈ జనం, వీళ్ళంతా ఎంత పిచ్చివాళ్ళు అనుకుంటూ ఈ చలిలో ఈ నదిలో మునిగినంత మాత్రాన ఏమి వస్తుంది, ఆరోగ్యం చెడిపోవడం తప్ప అని ఎగతాళిగా నవ్వుకుంటూ వ్యాపారం చేసుకుంటూ ఉండిపోయాడు. అక్కడ జనము అనేది ఎక్కువగా ఉండడం వలన తన వ్యాపారం బాగా సాగుతుందని అక్కడే ఉండిపోయాడు ఆ ధనేశ్వరుడు. అలా మాఘమాసం అంతా కూడా అతను ఆ నదీ తీరంలోనే ఉండిపోయాడు. ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా తనకు తెలియకుండానే కొన్ని పుణ్యకార్యాలు అక్కడ జరిగాయి. అతను వ్యాపారం కోసమైనా సరే నిత్యం భక్తులతోనే మాట్లాడేవాడు. ధర్మభావం లేకపోయినా, ఆధ్యాత్మిక చింతన లేకపోయినా తనకు తెలియకుండానే పుణ్యాత్ములను చూడడం, తాకడము అనేది చేశాడు. అంతేకాదు, అక్కడ భక్తులు పఠించేటటువంటి విష్ణు సహస్రనామాలు, పురాణ కథలు గాలి ద్వారా అతని చెవులను తాకుతూ ఉండేవి. నదిలో స్నానం చేసి వచ్చే భక్తులు ధరించినటువంటి బట్టల నుండి రాలిపడిన నీటి బిందువులు కొన్ని అతని శరీరాన్ని కూడా తాకేవి. ఇది ఇలా ఉండగా పవిత్రమైన మాఘ పౌర్ణమి రాని వచ్చింది. అంతటి పవిత్రమైన ఆ రోజున స్నానం చేయడానికి అక్కడ లక్షల మంది పోతెత్తుకొని ఉన్నారు. ఆ రోజు చంద్రుడు మఘా నక్షత్రంలో, సూర్యుడు కుంభరాశిలో ఉండడం వలన నదీ జలాలన్నీ కూడా అమృతతుల్యంగా మారిపోయాయి. అటువంటి పవిత్రమైన మాఘ పౌర్ణమి రోజున ఈ క్రూరమైన ధనేశ్వరుడు తన సంచిని భుజాన వేసుకొని నడుస్తూ ఉండగా భక్తుల రద్దీ ఎక్కువగా ఉండడం వలన తోపిసలాటలో జరిగి ఈ ధనేశ్వరుడు ప్రమాదవశాత్తుగా నదిలో కింద పడ్డాడు. వెంటనే లేచి చీచీ నా బట్టలన్నీ తడిసిపోయాయి అని విసుక్కుంటూ నీటిలో నుంచి బయటికి వచ్చాడు ఈ క్రూరుడు. అతను భక్తితోనూ మునగలేదు, ఏ సంకల్పము కూడా చెప్పుకోలేదు. కేవలం ప్రమాదవశాత్తుగా నదిలో పడ్డాడు. కానీ అది మాఘ పౌర్ణమి గడియలు. ఆ పవిత్రమైన సమయంలో పరమ పావనమైనటువంటి నదిలో అతని శరీరము అనేది తడిసింది. ఆ తర్వాత ఒక ముసలి భక్తురాలు చలికి వణుకుతూ ఆమెను చూసి జాలిపడి తన దగ్గర ఒక పాత దుప్పటిని తీసి ఆమెకు ఇచ్చాడు ఈ క్రూరుడు. అది కూడా ఏదో పుణ్యం కోసం కాదు, అతని దగ్గరున్న పాతదైన దుప్పటిని వదిలించుకోవాలి అనే భావంతో ఆ ముసలావిడికి ఇచ్చాడు. ఆ సంఘటన జరిగిన కొద్ది రోజులకే ఈ ధనేశ్వరుడి యొక్క ఆయుష్ అనేది తీరిపోయింది. అతను వెళుతూ ఉన్న దారిలో ఒక పాము కాటు వల్ల అతను చంపేసింది. తర్వాత అతని ఆత్మను తీసుకువెళ్ళడానికి అతి భయంకరమైనటువంటి యమదూతలు వచ్చారు. అతని పాపాలు అంతా ఇంతా కాదు, కొండంత ఉండడం వలన అతన్ని పాశాలతో బంధించి ముళ్ళదారిన ఈడ్చుకుంటూ యమలోకము తీసుకెళ్లారు భటులు. అక్కడ యమధర్మరాజు సభలో నిలబెట్టి చిత్రగుప్తుడు అతని పాపాల చిట్టాను విప్పాడు. అలా పాపాల చిట్టా విప్పిన చిత్రగుప్తుడు యమధర్మరాజుతో ఇలా అన్నాడు. ఓ దేవా, ఇతని జీవితమంతా కూడా పాపమే, పుణ్యము అనేది ఒక్క ఆవగింజంత కూడా లేదు. ఇతనిని రౌరవాది నరకాలలో వేసి శిక్షించాలి అని చిత్రగుప్తుడు యమధర్మరాజుతో చెబుతాడు. ఇక వెంటనే యమధర్మరాజు ఆగ్రహంతో అతన్ని కుంభీపాక నరకంలో వేయమని ఆజ్ఞాపిస్తాడు. అంటే నూనెలో మరిగించే నరకమది. వెంటనే యమదూతలు అతన్ని కుంభీపాక నరకంలో వేయడానికి తీసుకువెళుతూ ఉండగా హఠాత్తుగా అక్కడ ఒక ఆశ్చర్యకరమైన సంఘటన అనేది జరిగింది. ఆకాశం పైనుండి దివ్యమైనటువంటి విమానము ఒకటి అక్కడికి వచ్చి వాలింది. అందులో విష్ణుదూతలు ఉన్నారు. వారు యమదూతలను అడ్డుకున్నారు. ఆగండి, ఇతన్ని నరకానికి తీసుకువెళ్లే అర్హత మీకు లేదు, ఇతను వైకుంఠానికి రావాల్సిన వాడు అని విష్ణుదూతలు చెప్పారు. దానికి యమధర్మరాజు ఆశ్చర్యపోయి, అదేంటి, ఇతడు మహాపాపి కదా, ఇతనికి వైకుంఠ ప్రాప్తి ఎలా లభిస్తుంది అని ప్రశ్నించాడు. అప్పుడు విష్ణుదూతలు యమధర్మరాజుతో ఇలా వివరించి చెప్పారు. ఓ రాజా, నువ్వు చెప్పింది నిజమే. ఇతను జీవితమంతా కూడా పాపాలే చేశాడు. కానీ ఇతని జీవిత చరమాంగంలో మాఘమాస మహిమ ఇతన్ని రక్షించింది. ఇతని మాఘమాసం అంతా కూడా పవిత్రమైన నర్మదా నది తీరంలోనే గడిపేశాడు. అంతేకాదు, అక్కడ ఉండే భక్తుల యొక్క సాంగత్యము వలన కూడా ఇతని పాపాలన్నీ కూడా పటాపంచలైపోయాయి. ముఖ్యంగా మాఘ పౌర్ణమి రోజున అనుకోకుండానే అతడు నదీ స్నానము అనేది ఆచరించాడు. మాఘ పౌర్ణమి రోజు చేసే నదీ స్నానము వజ్రస్నానం లాంటిది. అందుకే ఆ నర్మదా నదిలో ఒక్క మునక వలన అతని జన్మ జన్మల నుండి చేసిన పాపాలన్నీ పోయి బ్రహ్మహత్య పాతకంతో సమానటువంటి పాపాలన్నీ కూడా భస్మమైపోయాయి. దానితో పాటు అదే రోజు ఇతను ఒక పేద వృద్ధురాలైనటువంటి వ్యక్తికి కప్పుకోవడానికి దుప్పటిని దానం చేశాడు. అది మాఘ పౌర్ణమి రోజు కావడం వల్ల ఇతను చేసే దానము మేరు పర్వతం లాంటి ఫలితాన్ని మాత్రం ఇచ్చింది. కాబట్టి ఈ పుణ్యం వల్లనే అతని పాపాలన్నీ కూడా పటాపంచలైపోయాయి. ఎలాగైతే మనం మండుతున్న మంటను తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా అది మనల్ని కాల్చివేస్తుందో, అలాగే మాఘ పౌర్ణమి రోజు చేసేటటువంటి స్నానం భక్తితో చేసిన, ప్రమాదవశాత్తు చేసిన అది పాపాలను దహించి వేస్తుంది. అదే ఈ పర్వదినం యొక్క గొప్పతనం. అందుకే ఇతడు ఇప్పుడు పుణ్యాత్ముడయ్యాడు అని విష్ణుదూతలు ధర్మరాజుతో చెప్పి ధనేశ్వరుని ఆత్మను దివ్య విమానంలో వైకుంఠానికి తీసుకువెళ్లారు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ విన్న వారికి తప్పకుండా మీ పాపాలన్నీ నశించి సకల శుభాలు కూడా కలుగును. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.